నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నిన్ను గురించి నువ్వు అంచనా వేసుకున్నప్పుడు నీ సెల్ఫ్ ఎస్టిమేట్ అనేటటువంటిది, నీ సెల్ఫ్ పర్సెప్షన్ అనేటటువంటిది, నువ్వు ఎంత సామర్థ్యం కలిగినటువంటి వాడవు, ఎంత సామర్థ్యం కలిగినటువంటి దానివి అనేటటువంటి ఆలోచన నీకు వచ్చినప్పుడు, ఈ ఆలోచన చాలామందికి వస్తుంది, రాకుండా ఉండదు. సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫ్ పర్సెప్షన్, తనను గురించినటువంటి ఒక అభిప్రాయం అనేటటువంటిది ఒకటి జీవితంలో చిన్నప్పటి నుంచి అది ఏర్పడుతూ ఉంటుంది, అది ఫామ్ అవుతుంది. చదువుకునేటప్పుడు కల్చర్లో, ఇంట్లో, బయట ఇంటరాక్షన్ బట్టి ఒక నిన్ను గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అనేటటువంటి ఒక అభిప్రాయము నీకు ఏర్పడుతుంది. ఈ అభిప్రాయము కొన్నిసార్లు రెండు విపరీతాలకి దారి తీయచ్చు, రెండు విపరీతమైనటువంటి అభిప్రాయాలు ఉండొచ్చు. ఒక అభిప్రాయం ఏమిటి అంటే, నేను చాలా గొప్పవాడిని, నాకు చాలా ఎక్కువ సామర్థ్యం ఉంది, నేను చాలా తెలివి కలిగినటువంటి వాడును, I'm very smart అనేటటువంటి అభిప్రాయం, I can do anything అనేటటువంటి ఒక ఓవర్ ఎస్టిమేట్ అనేటటువంటిది, సూపర్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేటటువంటిది చాలామందికి ఉంటుంది. ఇంకా కొంతమందికి తమను గురించి తాము అభిప్రాయము అభిప్రాయము చాలా తక్కువగా ఉంటుంది. లో సెల్ఫ్ ఎస్టిమేట్ అంటాం దీన్ని, తక్కువ అభిప్రాయం అనేటటువంటిది. ప్రపంచంలో సాధారణంగా ఎక్కువ మందికి తమను తాము ఎస్టిమేట్ వేసుకున్నప్పుడు తమను గురించి తాము చాలా తక్కువగా ఆలోచన చేస్తారు. ఆ తక్కువగా ఆలోచన చేయడం అనేటటువంటిది తప్పని కాదు, లేదంటే అది ఒప్పు అని కాదు కాదు కానీ నిన్ను గురించినటువంటి అభిప్రాయము ఆ విధంగా లో లెవెల్లో చాలా తక్కువగా ఉన్నప్పుడు, నేను దేనికి పనికిరాను, నా వల్ల ఈ పని కాదు, నాకు ఆ సామర్థ్యము లేదు అని నిలబడిపోయి జీవితంలో అక్కడ ఆగిపోయినటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉంటారు, ముందుకు పోలేనటువంటి వాళ్ళు. ఈ దినమున దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక చిన్న వాక్య భాగాన్ని మనము చదువుకొని, దేవుడు మనకుండేటటువంటి ఆ అభిప్రాయాన్ని ఆయన ఏ విధంగా మార్చివేస్తాడు అనేటటువంటి విషయాన్ని గురించి మనము కొద్దిసేపు వాక్యంలో ధ్యానించుకుంటాం. యోహాను రాసినటువంటి సువార్త ఆరవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి చదువుతాను. అటు తరువాత యేసు తిబెరియ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలు చూసి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పస్కాను యూదుల పండగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పించమని ఫిలిప్పును అడిగెను. కానీ ఏమి చేయనయ్యుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగడిగెను. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతి వాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా, యేసు జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఒకచోట చాలా పచ్చికయుండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చుండిరి. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించెను. అలాగున చేపలు కూడా వారికి ఇష్టమైనంత మట్టుకు వడ్డించెను. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి. యేసు చేసిన సూచక క్రియను చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకునేది. ఈ పద్నాలుగు వచనాల్లో ఈ దినమున ఒక చిన్న అంశం, స్వల్పమైనటువంటి అంశము ఏమిటి అంటే, ఈ తొమ్మిదవ వచనంలో అంద్రేయ యేసుతో మాట్లాడేటప్పుడు కొన్ని మాటలు అన్నాడు. ఆ మాటల్ని మళ్ళీ ఒకసారి చదువుతాను. ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని వద్ద ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా అని చెప్పి రాయబడింది. వాస్తవానికి ఈ పాసేజ్ చదువుకున్నప్పుడు ఫిలిప్పు సమస్యను గురించి మాట్లాడినప్పుడు సమస్య అనేటటువంటిది చాలా పెద్దది, it is a huge problem అన్నట్టు మాట్లాడాడు. దీనికి పరిష్కారం అయితే ప్రస్తుతానికి మన దగ్గర ఉండేటటువంటి రిసోర్సెస్ చాలు, because the problem is so big, it is a huge problem which we cannot solve అనేటటువంటి పర్సెప్షన్ అనేటటువంటి అభిప్రాయము ఫిలిప్పు యేసు ప్రభుతో చెప్పాడు. తర్వాత అంద్రేయ తన పర్సెప్షన్ చెప్పాడు. ఆయన ఏమనుకుంటున్నాడు సమస్యను గురించి. ఆయన అన్నటువంటి మాట ఏమిటి అంటే అండి, చూడండి, ఆయనేమో huge problem, it's a big big problem అంటే అంద్రేయ దానికి భిన్నమైనటువంటిది కాదు, కానీ ఇంకో కోణంలో నుంచి దాన్ని చెప్పాడు. ఏమని చెప్పి చెప్పాడంటే ఆయన, అంద్రేయ ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి, ఒక చిన్నవాని ఉన్నాయని చెప్పి ఒక మాట దానికి యాడ్ చేశాడు. ఏమన్నాడంటే, ఇవి ఏమాత్రము, ఇవి ఏ పాటివి. ఫిలిప్ చెప్పినటువంటి దాన్ని ఈయన అంగీకరిస్తున్నాడు. He is basically agreeing with Philip's perception of that problem. Food ఎట్ట సప్లై చేయాలా? ఐదు వేల మంది పురుషులు ఉన్నారు, చాలా మంది జనసమూహం ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. భోజనం పెట్టడం ఎట్లా అనేటటువంటిది సమస్య. యేసు ప్రభు వాళ్ళని అడిగాడు. సో రెండు అభిప్రాయాలు బయటకు వచ్చినాయి. ఒకటి ఏంటంటే సమస్య చాలా పెద్దది అని చెప్పి ఫిలిప్ డిక్లేర్ చేశాడు. అంద్రేయ దానికి భిన్నంగా ఏమి చెప్పలేదు, కానీ దాన్ని ఇంకొక కోణంలోంచి చెప్పి ఏమాత్రము ఈ ఐదు యవల రొట్టెలు రెండు చిన్న చేపలు అని చెప్పి ఉండేటటువంటి రిసోర్సెస్ అనేటటువంటివి చాలా అల్పమైనటువంటివి, లేదంటే చాలా స్వల్పమైనటువంటివి అనేటటువంటి దాన్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు. ఏమాత్రము ఇవి ఐదు రొట్టెలు రెండు చేపలు సుమారుగా పదివేలకు మించినటువంటి జన సమూహము. ఒకసారి మీరు ఊహించండి, వాళ్ళ ప్లేస్లో మిమ్మల్ని మీరు పెట్టుకోండి. పదివేల మంది జన సమూహమును, పిల్లలు, స్త్రీలు, పురుషులు ఆ కొండ దగ్గర యేసు ప్రభు దగ్గరకు వచ్చి సమకూడి ఉండడాన్ని ఒక్కసారి మీ మనసులో మీరు ఆలోచించండి. యేసు ప్రభు అడిగినటువంటి ప్రశ్నకి ఏమి సమాధానం చెప్తారు? రెండు సమాధానాలు ఇక్కడ వచ్చినాయి. ఏవి కూడా సమస్య పరిష్కారం కాదు అనేటటువంటి వాటి యొక్క ఉద్దేశం. ఈ సమస్యను పరిష్కరించడం సాధ్యం కాదు అంటే పెదవి విరిచారు, సాధ్యం కాదు అని. మనము ధ్యానించబోయేటటువంటి అంశము ఏమిటి అంటే, ఫిలిప్పు అన్నటువంటి మాట ఏమాత్రము, ఇవి ఏ పాటివి, ఇంతమంది వేల మంది జనసమూహానికి ఐదు రొట్టెలు రెండు చేపలు ఏ పాటివి, ఏ మాత్రవి అనేటటువంటి దాన్ని ఆయన తన అభిప్రాయాన్ని వెలుబుచ్చాడండి. మీరు ఆ పాసేజీని చదివినప్పుడు యేసు వాళ్ళని ఇట్లా మాట్లాడతారు ఏంటి, ఇంత నెగిటివ్గా మాట్లాడతారు ఏంటి అని వాళ్ళని గద్దించలేదు. కానీ ఆయన ఏమన్నాడంటే వాళ్ళందరినీ కూర్చోబెట్టమన్నాడు. కూర్చోబెట్టారు. ఒక రకమైన సస్పెన్స్ అనుకోండి ఇది. ఆ తర్వాత ఆ చిన్నవాని దగ్గర ఉండేటటువంటి ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకుని యేసు ప్రభు చేతుల్లో పెట్టారండి. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని మీతోటి కలిసి ధ్యానించాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, నీ పరిస్థితుల గురించి కావచ్చు, నీ వ్యక్తిగత జీవితాన్ని గురించి కావచ్చు, నిన్ను గురించినటువంటి నీ అభిప్రాయం, నిన్ను గురించినటువంటి నీ అభిప్రాయం అంటే ఏంటి? నువ్వు ఈ లోకంలో, ఈ పరిస్థితుల్లో, నీ చుట్టూ ఉండే పరిస్థితుల్లో నువ్వు బ్రతికేటప్పుడు, నిన్ను నువ్వు జీవించేటప్పుడు, ఇతరులతోటి నువ్వు ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు, వారితో కలిసిమెలిసి మాట్లాడేటప్పుడు నిన్ను గురించి నువ్వు ఒక అభిప్రాయానికి వస్తావు. ఆ అభిప్రాయము బయటికి నువ్వు కనపరచకపోయినా చాలాసార్లు చాలా ఎక్కువ మంది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, తమకుండేటటువంటి బలహీనతలు, నాకు ఈ బలహీనత ఉంది, లేదంటే నాకు ఈ లోపం ఉంది, నాకు ఈ కొరత ఉంది, నా యొక్క రిసోర్సెస్ చాలా తక్కువ, నాకు పెద్ద ధనవంతుల ఇంట్లో పుట్టలేదు, లేదంటే నా దగ్గర పెద్ద ధనం లేదు, నా దగ్గర పెద్ద చదువు లేదు, నా దగ్గర పెద్ద క్రియేటివిటీ, సృజనాత్మక శక్తి అనేటటువంటిది నా దగ్గర నా జీవితంలో లేదు, నేను మిగిలినటువంటి వాళ్ళతో పోల్చుకుంటే నేను ఏ మాత్రపు వాడను, నేను ఏ పాటి దానను అనేటటువంటి ఆలోచన నీకు కలిగి ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో కలిగి ఉంటుంది, కలిగి ఉండకపోదు. ఎందుకంటే ఈ మెంటల్ ప్రాసెస్లో నిన్ను గురించి నువ్వు అంచ నేను అంచనా వేసుకున్నప్పుడు ఆ స్థితిలో నువ్వు అంచనా వేసుకుంటావు. ఎక్కువ మంది ఈ విధంగానే ఉంటారు. సాధారణ జనము పౌరుషంగా, అతిశయంగా, గర్వంగా నన్ను మించినోడు లేడు అనేటటువంటి యాటిట్యూడ్ కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది. వాళ్ళ జీవితంలో ఎంత పైకి పోతారో మనకైతే తెలియదు, కానీ ఇక్కడ మాత్రము ఎంత స్వల్పమైనటువంటి ఆహారము అనేటటువంటి దాన్ని యేసు ఏ విధంగా ట్రాన్స్ఫార్మ్ చేశాడు, ఏ విధంగా దాన్ని రూపాంతరం చెందించాడు, ఏ విధంగా దాన్ని మార్చివేశాడు అనేటటువంటిది నేను ఇప్పుడు చెప్తున్నాను. చిన్నవారి యొక్క ఆ మూటలో, వాడి యొక్క బాక్స్లో, లంచ్ బాక్స్లో ఐదు రొట్టెలు ఉన్నాయి, రెండు చేపలు ఉన్నాయి. ఇప్పుడు అవి యేసు ప్రభు చేతుల్లో పడ్డాయి. ఈ యేసు ప్రభు చేతుల్లో పడిన తర్వాత ఆయన వాటిని తీసుకొని అక్కడ రాయబడినటువంటి మాట, కన్నులెత్తి ఆకాశం వైపు చూసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి శిష్యులకి వాటిని ఇచ్చాడు. శిష్యులు బహు జన సమూహాలకి పంచి ఇచ్చారండి. ఫిలిప్ ఏమన్నాడంటే, ఇవి ఏమాత్రపువి, ఇది ఎంత స్వల్పమైనటువంటి ఆహారము, చిన్న పిల్లలు తినేటటువంటి, ఒక బాలుడు తినేటటువంటి ఆహారం ఇది, ఇంతమందికి ఏ విధంగా పంచి పెడతామో అనేటటువంటి ఆ యొక్క కొద్ది ఆహారాన్ని, వాళ్ళ దగ్గర ఉండేటటువంటి ఆ కొద్ది రిసోర్సెస్ని యేసు చేతుల్లో పడినప్పుడు ఆ యొక్క ఆ ఆహారం అనేటటువంటిది, ఆ రొట్టెలు అనేటటువంటివి విరువబడి ఆయన ఫస్ట్ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు దేవుడికి. స్టెప్స్ చూస్తాం, ఆయన చేసినటువంటి పనులు చూస్తాం. అవి ఆయన చేతుల్లో తీసుకుని, ఒకటోది కన్నులు పైకెత్తి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి ఆయన శిష్యులకు పంచిస్తే శిష్యుల దగ్గర నుంచి అవి జనసమూహానికి డిస్ట్రిబ్యూట్ అయినాయి. ఇక్కడ నేను మీ దృష్టికి తేవాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, చిన్నవాడి చేతుల్లో నుంచి లేదంటే వాడి యొక్క లంచ్ బాక్స్లో నుంచి ఆ యొక్క రొట్టెలు చేపలు యేసు ప్రభు చేతుల్లోకి వచ్చిన తర్వాత అవి అత్యంత శక్తివంతమైనటువంటి, బలమైనటువంటి, విస్తారమైనటువంటి ఆహారంగా, రిసోర్సెస్గా అవి మారిపోయినాయి. ఆ రొట్టెలు ఆ చిన్నవాడి యొక్క సంచిలో ఉన్నంత కాలం, వాడి మూటలో ఉన్నంత కాలం, వాడి లంచ్ బాక్స్లో ఉన్నంత కాలం ఆ రొట్టెలు ఐదు రొట్టెలుగానే ఉండిపోతాయి. ఆ రెండు చేపలు రెండు చేపలుగానే ఉండిపోతాయి. వాడి దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్. మనము చెప్పాలనుకుంటున్నటువంటిది, మనము ధ్యానించేటటువంటి విషయం ఏంటంటే, నీ దగ్గర ఉండేటటువంటిది నువ్వు ఇచ్చే, నీ దగ్గర ఉండేటటువంటి ఆ రిసోర్సెస్. ఇక్కడ నేను చెప్పేటటువంటి విషయం అంటే, నిన్ను నువ్వు యేసు ప్రభు చేతుల్లోకి నువ్వు అప్పగించుకున్నప్పుడు, కంప్లీట్గా సరెండర్ చేసినప్పుడు, ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను నేను. వాడి దగ్గర ఐదు రొట్టెలు ఉన్నాయి. వాడు ఏమనొచ్చు, వాడు ఏమని అని ఉండొచ్చు అంటే, అయ్యా మీరు రొట్టెలు అడుగుతున్నారు, బాగానే ఉంది బాగానే ఉంది, నేను ఒక రెండు రొట్టెలు ఉంచుకొని మూడు రొట్టెలు మీకు ఇస్తానని చెప్పి అడగ అని చెప్పి చిన్నవాడు అనలే. నేను ఒక రొట్టె ఉంచుకొని నాలుగు రొట్టెలు మీకు ఇస్తానని చెప్పి వాడు అనలే. వాడు ఏమన్నాడంటే ఐదు రొట్టెలు సంపూర్ణంగా వాళ్ళకి ఇచ్చేసాడు, అంటే యేసు ప్రభువుకి సమర్పించాడు. ఉన్నటువంటిదంతా కూడా రెండు చేపలు ఐదు రొట్టెలు సంపూర్ణంగా యేసు ప్రభువుకి చేతికి సమర్పించాడు. అక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు గమనించాలా. నీ దగ్గర ఉండేటటువంటి సమస్తాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా నువ్వు పనికిరాదు అనుకుంటున్నటువంటి నీ జీవితం, ఏ ఏమాత్రపు జీవితము నాది, ఏమాత్రము సామర్థ్యము నాది, ఏమాత్రపు స్కిల్ నాది, ఎందుకు పనికిరానటువంటి జీవితం మిగిలిన వాళ్ళతో పోల్చుకున్నప్పుడు నిన్ను గురించి అటువంటి ఎస్టిమేట్లో ఉన్నప్పుడు నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే, ఆ చిన్నవాడు తన దగ్గర ఉండేటటువంటి ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు సంపూర్ణంగా యేసు ప్రభు చేతుల్లో పెట్టినటువంటి రీతిగా నీ యొక్క జీవితాన్ని, అన్నిటికంటే ముఖ్యంగా నీ యొక్క హృదయాన్ని సంపూర్ణంగా యేసు ప్రభు చేతుల్లో పెట్టినప్పుడు యేసు దాన్ని సంతోషంగా స్వీకరిస్తాడు. ఆయన అంగీకరించాడు. వాడి దగ్గర ఉండేటువంటి రిసోర్సెస్ తక్కువే, వాడి దగ్గర బస్తాలు బస్తాలు రొట్టెలు లేవు, ఏమండి క్యాన్లు క్యాన్లు రొట్టెలు లేవు, అటువంటిది కాదు ఆయన ఎక్స్పెక్ట్ చేసింది యేసు ప్రభు. ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేశాడు ఆ చిన్నవాడి దగ్గర నుంచి, అక్కడ ఉండేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి అంటే, ఎంతుంటే అంత, whatever it is, totally and completely you surrender you surrender it to me, నాకు ఇచ్చేసేయి, నా చేతుల్లో నా చేతుల్లో పెట్టేసేయి అనేటటువంటి సందేశము దాంట్లో అంతర్లీనంగా ఇమిడి ఉందండి. నీ దగ్గర పెద్ద నువ్వు చాలా రిసోర్సెస్ నువ్వు యేసు ప్రభు చేతుల్లో పెడితే ఆయన సంతోషి సంతోషిస్తాడని కాదు. నీ దగ్గర చాలా గొప్ప సామర్థ్యాలు అవన్నీ కూడా యేసు ప్రభు ఆయన చాలా సంతోషిస్తాడని కాదు. ఆయన అడిగేటటువంటిది ఏమిటి అంటే, నీ దగ్గర ఎంతైతే ఉందో, whatever it is, అది చాలా స్వల్పమైనటువంటిది కావచ్చు నీ దృష్టిలో, ఫిలిప్ లాంటి వాళ్ళ దృష్టిలో ఏ మాత్రపుది అని చెప్పి వాళ్ళు అనొచ్చు. నిన్ను చూసి ఆ వీడే మాత్రపు వాడులే, ఆ ఈమె ఏ మాత్రపు దానిలే, ఈమె వల్ల లోకానికి ఏమైనా ఉపయోగమా, ఈమె వల్ల కుటుంబానికి ఏమైనా ఉపయోగమా, వీడు ఏమైనా చదివి బాగుపడేనా, వీడేమన్నా ఉద్యోగం చే అనేటటువంటి రకరకాల నిన్ను గురించినటువంటి వీడు పనికిరాడు, ఈమె దేనికి పనికిరాదు అనేటటువంటి అభిప్రాయము ఫిలిప్ మాదిరి లోకము నీ మీద చెప్తూ ఉండొచ్చు, అటువంటి అభిప్రాయాలు వెల్లడిపరుస్తూ ఉండొచ్చు. ఫిలిప్ ఏ విధంగా అన్నాడు? ఏ మాత్రపువి, ఏ పాటి రొట్టెలు ఇవి, ఏ మాత్రపు రొట్టెలు ఇవి, ఇంతమందికి పెట్టగలిగినటువంటి సామర్థ్యం దీనికి లేదు కదా అని ఒక రకంగా తిరస్కార భావంతో, లేదంటే పనికిరాదు అనేటటువంటి భావంతో ఫిలిప్ మాట్లాడాడు. ఇది పనికిరాదు, ఇది ఎందుకు? వెరీ స్మాల్ క్వాంటిటీ అండి, చాలా మందికి పంచి పెట్టాల, ఏం పనికొస్తాయి చిన్నవాడి లంచ్లో ఉండేట బాక్స్లో ఉండేటటువంటి రొట్టెలు. ఆ విధంగా లోకము నిన్ను తృణీకరించవచ్చు. నీ సామర్థ్యాన్ని బట్టి మాత్రమే కాదు, నీ చూ నీ యొక్క ఆకారాన్ని బట్టి తృణీకరించవచ్చు, నీ యొక్క చదువును బట్టి నిన్ను తృణీకరించవచ్చు, వీడికి చదువు లేదు అని చెప్పి నిన్ను తృణీకరించవచ్చు, వీడికి ఏ స్కిల్స్ లేదని చెప్పి లోకం నిన్ను తృణీకరించవచ్చు. నీకు అందరికీ ఉండేటటువంటి సోషల్ స్కిల్స్ కానీ సాంఘికపరమైనటువంటి అనేకమైనటువంటి నీకు లేవు అని చెప్పి తృణీకరించవచ్చు, నీకు ఉన్నత కులం లేదని చెప్పి నిన్ను తృణీకరించవచ్చు, ఏ విధంగానైనా తృణీకరించవచ్చు, నీ రంగును బట్టి నిన్ను తృణీకరించవచ్చు, నీ యొక్క అనేకమైనటువంటి శారీరకమైనటువంటి బలహీనతలను బట్టి నిన్ను తృణీకరించవచ్చు. కానీ విషయం ఏమిటి అంటే, ఈ లోకము తృణీకరించిన, నీ చుట్టుపక్కల ఉండేటటువంటి సన్నిహితులు నిన్ను తృణీకరించిన నీ జీవితాన్ని ఆ చిన్న పిల్లవాడు ఆ ఐదు రొట్టెలు రెండు చేపలు సంపూర్ణంగా యేసు ప్రభు చేతిలో పెట్టినటువంటి రీతిగా నీ యొక్క జీవితాన్ని, అది ఎటువంటిదైనా సరే, ఎంత అల్పమైనటువంటిది అయినా సరే, ఎంత స్వల్పమైనటువంటిది అయినా సరే, అది యేసు ప్రభు చేతుల్లో పెట్టినప్పుడు దాన్ని ఆయన రూపాంతరము చెందిస్తాడు, దాన్ని ఆయన మార్చి వేస్తాడు. నీ దగ్గర అది నువ్వు ఉన్నంత వరకు, నీలో నువ్వు కూర్చొని కుమిలిపోతూ ఉంటున్న వరకు, ఆ యేసు ప్రభుకి దూరంగా ఉన్నంత వరకు నువ్వు అలాగే ఉండిపోతావు, ఏమి మార్పు ఉండదు. కానీ నువ్వు ఉన్నవాడివి ఉన్న రీతిగా, నువ్వు ఉన్నదానివి ఉన్న రీతిగా, నీ హృదయంలో ఏ అరమరిక లేకుండా, కొంచెం దాచుకొని కొంచెం యేసు ప్రభుకి ఇచ్చేటటువంటి ధోరణి కాకుండా, సంపూర్ణంగా నీ పూర్ణ హృదయము, నీ పూర్ణ మనస్సు, నీ పూర్ణ శక్తి, నీ పూర్ణ బలము యేసు ప్రభు చేతుల్లో పెడితే, వాడు పెట్టాడా? చిన్నపిల్లవాడు పెట్టాడండి, సమస్తము యేసు ప్రభు చేతుల్లో పెట్టాడు. దాన్ని కానీ పెడితే యేసు ప్రభు చేసేటటువంటి పని ఏంటో తెలుసా అండి? ఇక్కడ నువ్వు నీ జీవితాన్ని యేసు ప్రభు చేతుల్లో పెట్టినప్పుడు, సంపూర్ణంగా ఇచ్చినప్పుడు, ఆయనకి పూర్తి అధికారాలు సమస్తము యేసు ప్రభు చేతుల్లో నువ్వు పెట్టినప్పుడు, ఆయన నిన్ను తీసుకొని ఆయన నిన్ను గురించి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు.
నిన్ను గురించి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదానికి ఒక వ్యక్తివిగా, ఒక కుమారుడుగా, కుమార్తెగా, ఒక జీవితంగా నువ్వు మార్చబడతావు. నీ జీవితంలో ఇంకా ఏమో మార్పు రాలే. నువ్వు చేసిందల్లా ఏమిటి అంటే చిత్తశుద్ధితో ఏ అరమరిక లేకుండా పూర్తిగా నీ జీవితాన్ని యేసు ప్రభు చేతుల్లో అప్పచెప్తే యేసు ప్రభు నిన్ను గురించి తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. ఎందుకంటే ఈ కుమార్తె, ఈ కుమారుడు ఎటువంటి అరమరిక లేకుండా సంపూర్ణంగా తన జీవితాన్ని నా చేతుల్లో పెట్టింది తండ్రి, నేను దీన్ని నీకు సమర్పిస్తున్నాను, దీన్ని విరిచి అనేక మంది జనాలకి పంచి ఇవ్వు అని యేసు నీ విషయమై తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. కన్నులెత్తి ఆకాశం వైపు చూసి ఆయన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఇంకా ఐదు రొట్టెలుగానే ఉన్నావు అవి, ఏమి మార్పు కాలే, ఇంకా ఐదు రొట్టెలే. కానీ మొట్టమొదటిగా ఆయన ఇది చాలా విలువైనటువంటిది, ఈ నా చేతిలో ఉండేటటువంటి ఐదు రొట్టెలు ఆ దేవుని యొక్క దృష్టిలో, ఆ దేవుని కుమారుని యొక్క దృష్టిలో ఆ ఐదు రొట్టెలు ఎంతో ప్రశస్తమైనటువంటివి. మిగిలినటువంటి వాళ్ళ కళ్ళకి అది కనిపించలేదు, ఫిలిప్ కళ్ళకి అది కనిపించలేదు, అంద్రేయ కళ్ళకి కనిపించలేదు, జన సమూహం కంటికి కనిపించలేదు. కానీ దేవుడి కంటికి, యేసు ప్రభు కంటికి మాత్రము ఒక అద్భుతమైనటువంటి దృశ్యము వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఆ ఐదు రొట్టెలు విలువబడి అనేక వేల మందికి ఆహారంగా మారడాన్ని ఆయన తండ్రి అయినటువంటి దేవుడు చూస్తూ ఉన్నాడు. ఐదు రొట్టెలు యేసు ప్రభు చేతుల్లో పడినప్పుడు అది అనేక మందికి ఆహారంగా మారి వారి యొక్క ఆకలిని తీర్చిందండి. దేవునికి మహిమ కలిగింది. సో నీ జీవితాన్ని యేసు ప్రభు చేతుల్లో నువ్వు పెట్టినప్పుడు యేసు నీ విషయమై తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. నీ జీవితంలో ఇంకా అటువంటి మార్పు ఏమీ రాలే, కానీ ఒక పని మాత్రం నువ్వు చేసావు, నా జీవితాన్ని నీ చేతుల్లో సంపూర్ణంగా పెడుతున్నా, నా హృదయంలో నేను మిగిల్చుకొని ఇది మాత్రం నన్ను నేను కంట్రోల్ చేసుకుంటాను ప్రభువా, నా హృదయంలో ఈ పార్ట్ మాత్రం నా కంట్రోల్లోనే ఉంటది, ఈ అలవాటు మాత్రం నా కంట్రోల్లో ఉంటది, ఈ తలంపులు మాత్రం నా కంట్రోల్లోనే ఉంటాయి, దీని విషయం అంతా నేను కంట్రోల్లో ఉంటా, కొంచెం హృదయం, నా హృదయంలో కొంచెం పార్ట్ అనేటటువంటిది నీ చేతులకు అప్పగిస్తా అనేటటువంటి దాంతో నువ్వు యేసు ప్రభువుని అప్రోచ్ అయితే కుదరదు, దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. నిన్ను నువ్వు సంపూర్ణంగా నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలంతో నీకునేటటువంటి దాన్ని సమస్తము యేసు ప్రభు చేతుల్లో పెట్టినప్పుడు ఆయన చేతుల్లో అవి రూపాంతరం అనేటటువంటిది చెందుతాయి. నీ విషయమై యేసు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. ఏమీ జరగకముందే ఐదు రొట్టెలతోటి ఏ ఫలితము బయట కనబడక ముందే, బయలుపరచబడక ముందే యేసు వాటి విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. మీరు చూడండి, ఆ యొక్క వాక్య భాగంలో చిట్ట చివరి భాగానికి మీరు వచ్చినప్పుడు ఎంతమంది తిన్నారండి? ఐదు వేల మంది పురుషులు ప్లస్ స్త్రీలు. సాధారణంగా పురుషుల కంటే స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే దేవుని వాక్యం వినేటటువంటి విషయంలో కానీ, ప్రార్థనలు చేసేటటువంటి విషయంలో కానీ, ఇటువంటి విషయాలు అన్నిటి విషయాల్లో స్త్రీల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది పురుషుల కంటే కూడా. సో జనరల్ ఒక నార్మల్ ఎస్టిమేట్ ప్రకారము ఐదు వేల మంది పురుషులు ఉంటే, కన్సర్వేటివ్ ఎస్టిమేట్, తక్కువ ఎస్టిమేట్ వేసుకుంటే ఏమండి, ఐదు వేల మంది స్త్రీలు ఉన్నారనుకోండి, పదివేల మంది వాళ్ళతో పాటు వచ్చినటువంటి పిల్లలు ఇంకొక రెండు వేలు వేసుకోండి. సో ఎట్ట లేదన్నా అక్కడ వేల సంఖ్యలో జనాలు అక్కడున్నారు. ఈ వేల మంది ఆ దినాన ఆహారాన్ని తిని తృప్తిపడి పన్నెండు గంపలు వాళ్ళు ఆ ఆహార పదార్థం మిగిలిపోయినటువంటి రొట్టెలతోటి చేపలతో నింపారు. ఇప్పుడు మీరు చెప్పండి, యేసు ప్రభు ఇవేమీ జరగకముందు, మిగిలిపోయినటువంటి ముక్కలు పన్నెండు గంపల్లోకి ఎత్తక ముందు, అవేమీ చూడకముందు యేసు ప్రభు ఏం చేశాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. నీ జీవితంలో అత్యంత కీలకమైనటువంటి క్రిటికల్ టైం అనేటటువంటి ఒకటి ఉంటుంది. అది ఏంటి అంటే అండి, నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనకి నిన్ను నువ్వు సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు అనేటటువంటి గడియ, ఆ నిమిషము, అది ఈ నిత్యత్వం అనేటటువంటి దాంట్లో చాలా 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 ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సమయం అండి అది. అప్పుడు ఆ సమయంలో, ఆ కీలకమైనటువంటి సమయంలో నిన్ను నువ్వు యేసు ప్రభువుకి అప్పగించుకున్నావు, నిన్ను నువ్వు దేవుడికి అప్పగించుకున్నావు. నీ నీ దగ్గర నుంచి ఇంకా ఫలితం ఏమి దేవుడు నీ కళ్ళతో నువ్వు చూడడంలే, కానీ యేసు నీ విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. నువ్వు యేసు ప్రభుకి సమర్పించుకున్నప్పుడు నువ్వు ఎవరైనా సరే ఎట్లా ఉన్నదానివి, ఎట్లా ఉన్నవాడివి, ఏ విధంగా అట్లాగే యేసు ప్రభుకి నిన్ను నువ్వు పూర్తిగా సమర్పించుకో. ఆయన ఇచ్చేటటువంటి రక్షణలోకి, ఆయన ఇచ్చేటటువంటి పాప క్షమాపణలోకి, ఆయన ఇచ్చేటటువంటి నిత్య జీవంలోనికి, అన్నిటికంటే ముఖ్యంగా ఆ ప్రభువు యొక్క అధికారము కిందకి సంపూర్ణంగా నువ్వు వస్తూ అంగీకరించినప్పుడు నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తాడు. ఇది అతిశయోక్తి కాదు, ఇది కల్పనా కథ కాదు. కొన్ని లక్షల, కొన్ని కోట్ల మంది జీవితాలు అటువంటి నిర్ణయాలు చేసి యేసు ప్రభు ద్వారా వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. ఆ చిన్నవాడి మూటలో ఐదు రొట్టెలు, రెండు చేపలు వాడు గాని ఉంచేసుకొని ఉంటే వాడు తినేసి బహుశా ఖాళీగా ఇంటికెళ్ళి ఉండేటటువంటి వాడు.
కానీ యేసుకి సమర్పించినప్పుడు అది అనేక మందికి దీవెనగా, ఆశీర్వాదకరంగా మారింది. నిన్ను కూడా దేవుడు ఏం చేస్తాడంటే అనేక మందికి ఆశీర్వాదంగా, దీవెనగా మారుస్తాడు. అబ్రాహాము లోబడినప్పుడు దేవుడు ఆయన్ని అనేక జనులకు ఆశీర్వాదంగా మార్చాడు. ఒక వ్యక్తి ఎక్కడో విగ్రహారాధన జరిగేటటువంటి ఊరు అనేటటువంటి ప్రాంతంలో దేవుని యొక్క స్వరానికి లోబడి కనాను దేశంలోనికి వెళ్ళి అక్కడి నుంచి పోకుండా అక్కడ నిలబడిపోయి స్థిరపడిపోయి దేవునికి లోబడ్డటువంటి ఆ వ్యక్తిలో నుంచి ఒక పెద్ద దేశమే పుట్టుకొని వచ్చిందండి. తను తన పూర్తిగా ఆయన సమర్పించుకున్నాడు. సో రెండో దాంట్లోకి వస్తాం. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. చెల్లించిన తర్వాత ఆ రొట్టెలను ఆయన ఏం చేశాడంటే విరచి అని చెప్పి రాయబడింది. ఆ రొట్టెలను ఆయన విరచి, బైబిల్లో ఏమని చెప్పి రాయబడింది ఒక్కసారి చూస్తామండి. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చదువుతానండి. ఎందుకంటే మనము యోహాను సువార్త ఆరో అధ్యాయము ఒకటో భాగం నుంచి పద్నాలుగు వచనాలు చదివాం కదా, అది యోహాను రాసినటువంటి సువార్త. అదే సంఘటనని మత్తయి ఈ రకంగా రాశాడు, మార్కు కూడా రాశాడండి. అయ్యన్ వాటిలోకి మనం పోము. ఒక విషయం ఒక విషయాన్ని చెప్పేదానికి మాత్రమే నేను మత్తయి సువార్తలోకి వస్తున్నాను.